సో ప్రతి ఏటా ఆగస్టు ఒకటో వారాన్ని తల్లిపాల వారోత్సవంగా జరుపుకోవడం జరుగుతుంది. ఈ తల్లిపాల వారోత్సవంలో వారం రోజులుగా ఒక పండుగలాగా ఎందుకు జరుపుకుంటాము అంటే, తల్లిపాల ప్రాముఖ్యత ప్రతి తల్లికి తెలియాలి. పిల్లకి ఏం బెనిఫిట్స్ ఉంటాయి, తల్లికి ఏం బెనిఫిట్స్ ఉంటాయి అనేది తెలిపడం కోసమే WHO నుంచి ఒక మంచి ప్రోగ్రామ్ ఇది. దీనిలో తల్లికి ఉండే బెనిఫిట్స్ తల్లికి చెప్పడం జరిగింది. మనము తల్లికి నార్మల్ డెలివరీ అయినా లేదంటే సెజేరియన్ సెక్షన్ అయినా కూడా ఏదైనా మనం ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా తల్లి పాలను పట్టాలి. యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ అంటాము. గంట, రెండు గంటలు, అర్ధ గంట అనే టైం ఏమి ఉండదు. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా తల్లి పాలను పట్టే పని చూ చూడాలా. తల్లికి వచ్చిన బెనిఫిట్స్లో మనకు బ్రెస్ట్ ఫీడింగ్ ఫస్ట్ ఇచ్చినామనుకో బేబీకి, ఆ బేబీ సక్ చేయడం వల్లనే, బేబీ సకింగ్ వల్లనే మన మదర్కి అనేది పాలు రావడం జరుగుతుంది. ముర్రి పాలు అంటాం కదా, ఆ ముర్రి పాలలో ఏంటంటే సెక్రెటరీ ఇమ్యూనోగ్లోబులిన్స్ ఉంటాయి. దానిలో ఏంటి అంటే బేబీకి సహజంగా ఇమ్యూనిటీ వస్తుంది. కొన్ని రకాల జబ్బులను తట్టుకోవడానికి బేబీకి ఫస్ట్ ఇచ్చే గిఫ్ట్ ఏంటంటే మదరు ఆ మొర్రిపాలు. మన సమాజంలో మొర్రిపాల మీద కొంచెం ఏంటంటే అవగాహన తప్పుగా ఉండి మొర్రిపాలు పడేయాలని అంటారు. కావాలనుకుంటే దానిలో ఉన్న ఇమ్యూనోగ్లోబులిన్స్ మన బేబీని మనం వ్యాక్సిన్స్ ఇచ్చేంత వరకు అదే కాపాడుతూ ఉంటాయి. సో తల్లికి ఏంటి అంటే మనం పాలు పట్టడం వల్ల బ్రెస్ట్ క్యాన్సర్ అనేది రాకుండా తల్లి నివారించబడుతుంది. బ్రెస్ట్కి సంబంధించిన లంప్స్ కానీ అట్లాంటివి ఏమన్నా ఉన్నా కూడా అట్లాంటి జబ్బులు రాకుండా కూడా తల్లి నివారించబడుతుంది. తల్లి మానసిక పరిస్థితి మంచిగా ఉంటుంది. మనకు ఏంటంటే డెలివరీ అయిపోయిన తర్వాత డిప్రెషన్కి వెళ్లకుండా మదర్కి మెంటల్ సపోర్ట్ కూడా వస్తుంది. బేబీకి ఏంటంటే మైల్ స్టోన్స్ అనేది టైంకి అచీవ్ అవుతాయి. మన నార్మల్గా ఫీడింగ్ బాటిల్ అంటే ఫీడింగ్ బాటిల్స్తో ఇచ్చిన బేబీకి, నార్మల్ బ్రెస్ట్ ఫీడింగ్ తీసుకున్న బేబీకి మానసికంగా కానీ ఎదుగుదల ప్రకారం కానీ అంటే ఫిజికల్గా కానీ మెంటల్గా కానీ తేడా అనేది ఉంటుంది. చురుకుదనం అనేది మనకు బ్రెస్ట్ ఫీడింగ్ చేసిన బేబీకి ఎక్కువ ఉంటుంది. ఐక్యూ లెవెల్స్ అయినా, జ్ఞాపక శక్తి అయినా, ఏదైనా జబ్బులు వచ్చినా కూడా తొందరగా రికవరీ ఉంటుంది. ఎందుకంటే లోకల్గా ఇమ్యూనిటీ అనేది డెవలప్ అయిపోయి ఉంటుంది మదర్ ఫీడ్ వల్ల మన గట్లో. సరే, ఈ ఈ ప్రోగ్రామ్ని అందరూ ఇక్కడ ఎవరైతే గర్భిణీలు ఉన్నారో వాళ్ళు కూడా వాళ్ళకి సంబంధించిన చుట్టాలకు కానీ వాళ్ళ దగ్గర వాళ్ళకు కూడా మేము ఏమేమి పాయింట్స్ చెప్పినామో వాళ్ళు అక్కడ తెలియజేయాల్సిందిగా చెప్తున్నాం.
ఈ తల్లిపాల వారోత్సవాలు అనేవి ప్రపంచవ్యాప్తంగా జరుపుకోవడం జరుగుతుంది. మొత్తం మొదటి వారం మొత్తం ఫస్ట్ నుంచి సెవెంత్ వరకు జరుపుకుంటున్నామంటే ఈ దీనికి ఒక ప్రాముఖ్యతను అందరికీ కమ్యూనిటీలో అవేర్నెస్ చేయాలని ముఖ్య ఉద్దేశము. ప్రతి సంవత్సరం కూడా ఒక థీమ్ ఉంటుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా వరల్డ్ బ్రెస్ట్ ఫీడింగ్ ప్రకారంగా closing the gap and support for ఎవరైతే మనం పాలిస్తున్నారో వాళ్ళందరికీ కూడా అందరికీ సపోర్ట్ చేయాలి అందరికీ అనేది మెయిన్ థీము. దీంట్లో భాగంగా దేశవ్యాప్తంగా ప్రభుత్వ మరియు ప్రైవేట్ హాస్పిటల్లో తల్లిపాలు అనేది ఇవ్వడం అనేది దాని యొక్క తల్లిపాల సంస్కృతిని పెంచడం అనేది దీని యొక్క ముఖ్య ఉద్దేశము. తల్లిపాలు ఇవ్వడం వల్ల ఈ కార్యక్రమం ద్వారా ఏమి లాభాలు ఉన్నవి, తల్లికి నష్టాలు ఏమున్నవి, అదేవిధంగా బిడ్డకి ఏ విధమైనటువంటి లాభాలు ఉన్నవి, నష్టాలు ఉన్నవి అని తెలియజేయడం జరిగింది. దీని ప్రకారంగా ఎవరు కూడా డబ్బా పాలు పట్టకుండా పుట్టిన వెంటనే ఇమీడియట్లీ తల్లిపాలు పట్టించాలని చెప్పడం జరుగుతుంది. దాంట్లో వచ్చేటటువంటి మొదటిగా కొలెస్ట్రాల్ అనేది ఉంటుంది. దాన్ని ఎవరు కూడా మిస్ చేయకుండా ఖచ్చితంగా బిడ్డకి కొంచెం వచ్చినా కూడా పట్టించాలని చెప్తున్నాము. అదేవిధంగా సిక్స్ మంత్స్ వరకు ఖచ్చితంగా ఎక్స్క్లూజివ్ బ్రెస్ట్ ఫీడింగ్ అనేది ఇవ్వాలి. సిక్స్ మంత్స్ తర్వాతనే ఏ విధమైనటువంటి వాటర్ అయినా కాంప్లిమెంటరీ ఫీడింగ్ అయినా ఇవ్వడం జరగాలి. దాని విధంగానే బిడ్డకి మరియు తల్లికి కానీ ఆరోగ్యపరంగా ఉపయోగం అనేది ఉంటుంది. బిడ్డ ఎదుగుదలకి ముఖ్యంగా ఉపయోగపడుతుంది. సో ప్రతి తల్లికి కూడా తల్లిపాలు ఇవ్వడం అనేది ఇంపార్టెంట్ అనే విషయము. బిడ్డ ఎదగడం కంటే తల్లికి వేరే ఏమి ఉండదు కాబట్టి ఖచ్చితంగా తల్లిపాలు ఇవ్వాలి అని ఈ కార్యక్రమం ద్వారా అందరికీ తెలియజేస్తుంది.
తల్లిపాల తల్లిపాల యొక్క ప్రాముఖ్యత గురించి సిడిపి గారు, డాక్టర్ గారు తెలియజేశారు.
సైడ్ వచ్చి
క్రిమినల్ సైకాలజీ ఏం చెప్తుంది అంటే, చాలా మంది క్రిమినల్స్ ఎందుకు తయారైనారు అని ఒక పరిశోధనలు తెలిసిన తెలుసుకున్న విషయం ఏంటిది అంటే, తల్లిపాలు తాగకపోవడం వల్ల క్రిమినల్స్ తయారు అన్న విషయం తెలిసిందనమాట. సో తల్లిపాలు అంత ప్రాముఖ్యమైనది, బిడ్డకు తల్లికి ఆప్యాయత కలిగించేది కాబట్టి తల్లిపాల యొక్క ప్రాముఖ్యతను మనం అందరం అర్థం చేసుకుని ఆరోగ్యవంతమైన సమాజాన్ని సమాజాన్ని క్రియేట్ చేసే బాధ్యత తల్లిది కాబట్టి ఈ తల్లిపాల వారోత్సవాన్ని మనము దేశవ్యాప్తంగా జరుపుకుంటున్నాము. Thank you.
Second ఎన్ని మంత్స్? సెవెంతా? ఎప్పుడు ఇచ్చారు డెలివరీ డేట్? వేసుకుంటున్నారా ఐరన్ కాల్షియం టాబ్లెట్స్? ఎంత ఉంది బేబీ వెయిట్? చూసుకోలేదా? దాంట్లో స్కానింగ్ వస్తుంది, చూసుకోవాలి. దానికి తగ్గట్టు బేబీ వెయిట్ పెరుగుతుందా లేదా చూసుకొని మీరు ఫుడ్ తీసుకోవాలి.
ఇంకో దగ్గర పోమా రోడ్డు మీద.
మీరు జరగండి.